బెంగళూరులో ఇచ్చారు సార్, పోస్ట్ ఆఫీస్ కట్టారు సార్. ఇప్పటికీ రన్ అవుతుంది సార్ అది.
ఇంకా చాలా చేస్తున్నారు మీరు. గుడ్.
అవుతుంది సార్.
సార్ ఇది
సార్ ఇది
సార్ ఇది ఎందుకు చేసామంటే ఇది మీ విజన్
దేన్ని?
ఇది మ్యూజియం సార్.
సార్.
మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలనే మీ ఆలోచన సహకారాలతో ఇచ్చిన చిన్న కానుక సార్ ఇది.
మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మీ ఆలోచన కోరికని మేము ఇస్తున్న చిన్న గిఫ్ట్ సార్.
Good good good. నా ఆలోచనకు దగ్గరున్నారు మీరు.
Sir, ఇది STEM lab sir. Actually science, technology, engineering, mathematics integrated lab sir. 4.6 lakh unit cost sir. మనం ఈ ఏడాది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్ తెచ్చుకొని 500 స్కూల్లో పెట్టాను సార్. నెక్స్ట్ ఇయర్ ఆల్ స్కూల్స్లో ప్రపోజ్ చేస్తున్నాం సార్. మినిస్టర్ సార్ పర్స్యూ చేసి చేయిస్తాము.
In about 3 years, we'll get it to all schools. And all schools labs, we want to get it to this level, sir. That's all.
Yeah, that is very good thing.
నమస్తే సార్.
ఏమ్మా, ఏం చేస్తున్నారు
నమస్తే సార్.
బ్రీఫ్గా?
నమస్తే సీఎం సార్. నా పేరు సాయి కృష్ణ. నేను 10వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను చెప్పబోయేది loop the loop. A loop the loop is circular motion సిస్టంలో ఉంటుంది. ఈ స్టీల్ బాల్ని మనం ఇక్కడ నుంచి రిలీజ్ చేసినప్పుడు పొటెన్షియల్ ఎనర్జీ నుంచి కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఇది మారుతుంది. ఇప్పుడు ఎందుకు మారుతుందంటే ఈ హైట్లో ఉన్నప్పుడు దీనికి పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకు కింద ఉంటే zero energy. So potential energy అంటే MGH, mass, gravity, height. Mass constant మారదు, గ్రావిటీ కన్స్టెంట్ మారదు, బట్ హైట్ మనం ఎంతలో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి హైట్లో పెట్టాం కదా సార్. సో మనం ఇలా వదిలినప్పుడు ఇక్కడ నుంచి పడిపోవాలి, బట్ పడలేదు. ఎందుకంటే బాల్ మనం ఎంత హైట్లో ఉంటే పెడుతుంటే అది అంత సఫిషియంట్ స్పీడ్లో బాల్ మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి పడదు. ఫర్ ఎగ్జాంపుల్ మన పార్క్స్లో కానీ జైంట్ వీల్ ఉంటుంది కదా సార్, వాళ్ళు కూడా హైగా సర్కిల్లో తిరుగుతారు, వాళ్ళు పడిపోరు. ఎందుకంటే because of reason of the loop.
That okay,
వాళ్ళు పడిపోకుండా ఎంత హైట్లో ఉంటారో స్పీడ్గా వెళ్తుంది కానీ పడిపోరు వ్యక్తులు. ఎందుకంటే వాళ్ళు స్పీడ్గా వెళ్తారు కానీ పడిపోరు, ఎందుకంటే లూప్ అనేది స్పీడ్ మోషన్తో అలా మూవ్ అవుతూ ఉంటుంది.
very nice, excellent.
Thank you sir.
Sir, ఇక్కడ అందరు ఇక్కడ ఉన్నారు సార్.
ఏ పిల్లలు అందరికీ నమస్తే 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 నమస్తే.
Okay sir.
రండి అందరూ రండి. ఏ రండి అమ్మా, మీరు కూడా వచ్చారా?
నా దగ్గర అమ్మా అందరు రావాలి సార్.
అందరూ వచ్చారా?
పక్కన. Thank you అమ్మా.
Thank you అమ్మా, bye, good
bye అమ్మా.
Bye sir.
luck, bye bye.
Labs పైన ఈసారి కొంచెం ఫోకస్ చేసి Vocational కూడా.
అది బాగుంది ఇవన్నీ.
సిక్స్త్ క్లాస్ నుంచి sir, managing budget, house home budget అంటే ఎలా ఉంటుంది, ఇన్కమ్ ఏంటి, ఖర్చులు ఏంటి, వ్యవసాయం బడ్జెట్ మేనేజ్మెంట్ ఏంటి, అంటే ఇంట్లో తల్లిదండ్రులు వ్యవసాయం పైన ఆధారపడి ఉంటారు కనుక అది అంటే ఏమో ఎంత ఖర్చులు అవుతాయి, గిట్టుబాటు ధర అంటే ఏంటి, అదంతా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఇది ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir, vocational basic life skills
Life skills and also they have to decide their career path also.
sir. Yes
Up to ఇంటర్మీడియట్కి వచ్చే కొద్దికి అప్పటికే లైఫ్ ఇది కూడా కొన్ని ఇది నేర్చుకోవాలి.
యాక్చువల్లీ అది we taken some help sir, career counselling, guidance, అంటే what are the various career trajectories that they can go into sir. అది కూడా ఇప్పుడు లాస్ట్ టైం స్టార్ట్ చేసాం, బట్ ఒక మాదిరిగా చేసాం సార్. ఈ ఇయర్ నుంచి it will speed up sir. వాళ్ళు కూడా ఐడియా వచ్చింది.
అది పర్ఫెక్షన్ తేగలిగితే బిగినింగ్ నుంచి వే ఫార్వర్డ్ అపార్లో మీరు.
ఎస్ సార్, లింక్ చేసి.
Steps sir. Sir, ఇక్కడ స్టెప్స్ ఇక్కడ సార్, ఇక్కడ సార్.
నమస్కారం. రమ్మ, కూర్చోండి, రమ్మ కూర్చో. ఎన్నో క్లాస్ మనం?
Ninth class sir.
Ninth class. రమ్మ టీచర్, రండి, కూర్చోమ్మా, కూర్చోమ్మా. ఏంటమ్మా? బాగున్నామ్మా. గుడ్. ఏంటమ్మా, ఏంటి, ఎట్లుంది మీ స్టూడెంట్?
సార్ ఈ అమ్మాయిది కిందటి సంవత్సరం ఫలితాలు చూసుకుంటే సార్, ఓవరాల్గా 440 వచ్చింది. B1 గ్రేడ్లో ఉంది. ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉందంటే మ్యాథ్స్, సోషల్లో వీక్గా ఉంది ఈ అమ్మాయి. ఇక మీదట ఈ సంవత్సరంలో ఆ రెండు సబ్జెక్టుల్లోన ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఆ అమ్మాయికి తగిన తర్ఫీదు ఇస్తున్నాం సార్. అది కిందటి సంవత్సరం ఫలితం సార్. ఈ సంవత్సరంలో అయితే అటెండెన్స్ చూసుకుంటే 119 రోజులకి 114 రోజులు అటెండ్ అయ్యింది సార్ ఈ అమ్మాయి. 119 రోజులకి 114 రోజులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అటెండ్ అయ్యింది సార్. ఓవరాల్గా అటెండెన్స్ పర్సంటేజ్ అయితే చాలా బాగుంది ఈ అమ్మాయి. నెక్స్ట్ మొన్న అయిన SA1 exams అన్ని సబ్జెక్టుల గ్రేడ్ చూసుకుంటే ఇది B1లో ఉంది సార్. ఈ సంవత్సరం ఈ అమ్మాయిని A1లో తెప్పించడానికి మేము అందరమీ కూడా ప్రతి సబ్జెక్ట్ టీచర్ని కూడా ప్రయత్నిస్తున్నాం సార్.
ఎందుకు B1కి వచ్చింది? లాస్ట్ టైం ఏలో ఉండి A1లో ఉండి?
అంటే కొన్ని సబ్జెక్టుల్లో వీక్గా ఉంది
ఏ సబ్జెక్ట్ అమ్మా?
అదేమ్మా, ఏ సబ్జెక్టు?
ఏ సబ్జెక్ట్ వల్ల కొంచెం వెనుకబడి?
మ్యాథ్స్ సార్, మ్యాథ్స్లో వీక్గా ఉంది. అది ఈ సంవత్సరం రెక్టిఫై చేసేస్తుంది సార్.
ఏంటా పాప మ్యాథ్స్లో కొంచెం వీక్గా ఉంది, ఏంటి కారణం ఏంటి?
సార్ కారణం అంటే ఆటకి ఎక్కువ వెళ్తుంది సార్, హాకీ ఆడడానికి. తిరుపతి వెళ్ళింది సార్ ఇప్పుడు మొన్న.
ఎక్కువ తిరుపతికి వెళ్ళావా?
అంటే ఈ అమ్మాయి నేషనల్ స్థాయిలో గేమ్స్కి వెళ్తుంది సార్.
అవును సార్, గేమ్స్కి ఎక్కువ వెళ్ళింది.
గేమ్స్ బాగా ఆడతావా?
మొన్న జిల్లా ట్రూప్లో వెళ్ళింది సార్. జిల్లా ట్రూప్లో టై అయ్యి వచ్చింది సార్.
ఓకే.
కాబట్టి దానికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది.
నెక్స్ట్ టైం వెళ్తానని చెప్పారు సార్ పీటీ సార్.
ఓకే, అది చేసుకుంటూ చదువు కూడా చదువుకో, అది కూడా చేయాలి, బాగా చదువుకోమ్మా.
సరే సార్. Okay sir. సరే.
ఇంకా ఏంటమ్మా, ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు సార్.
ఇద్దరమ్మా. పాప బాబా?
పాప, బాబు.
బాబు ఏం చేస్తారమ్మా?
బాబు ఐదో క్లాస్ చదువుతున్నాడు సార్.
5వ క్లాస్ అమ్మా.
అవును.
ఓకే, ఇద్దరు బాగానే చదువుతున్నారా?
చదువు.
బాగా చదివిస్తున్నావా? నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను 10th చదివాను.
నువ్వే?
నేను కూడా 10th fail అయిపోయాను సార్, 10th class చదివాను.
నువ్వు పాస్ అయ్యావమ్మా? నువ్వు పాస్ అయ్యావా?
ఒరిస్సా సార్.
ఒరిస్సా. నువ్వే బెటర్ ఆయనకంటే. ఇప్పుడు నువ్వు ఇద్దరు కలిసి నేర్పిస్తున్నారు పిల్లలకి,
కష్టపడుతున్నాం సార్, చెప్తున్నాం సార్, చెప్తున్నాం సార్.
చెప్తున్నారా? మీ మాట వింటున్నారా పిల్లలిద్దరూ?
వింటున్నారు సార్. ఇద్దరు
కొంచెం బాగా చదివించండి, వీళ్ళే ఆస్తి మీకు.
చదివిస్తాం సార్. అదే సార్, ఇక్కడికి బాగా కష్టపడి ఎక్కడ స్కూల్లో బాగా అవ్వదని ఇక్కడ కష్టపడి ఎంట్రన్స్ రాయించి ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చింది సార్.
ఎంత దూరం ఇక్కడికి? మీ 3 కిలోమీటర్లు.
ఇక్కడికి 3 కిలోమీటర్లు సార్. అవును సార్.
ఇప్పుడు ఎవ్రీడే వచ్చిపోతుందా?
ఎవ్రీడే వచ్చిపోతుంది సార్.
ఓకే.
ఈ అమ్మాయి టీచర్ అవ్వాలనుకుంటుంది సార్.
టీచర్ అమ్మా, మంచి టీచర్ కావాలి.
అవును సార్.
మీ టీచర్ బాగా చదువు చెప్తుందనే? ఓకే, గుడ్. బాగా చదివించండి.
అలాగే సార్.
Okay sir.
అన్ని విధాలు బాగానే ఉంది కదా?
అన్ని విధాలు బాగుంది సార్.
ఓకే అమ్మా, బాగా రండి.
మంచి స్కూల్ సార్, బాగానే.
మధ్యాహ్న భోజనం బాగుందమ్మా?
బాగుంది సార్.
బియ్యం మార్చాం కదా, సన్న బియ్యం ఇస్తున్నామ్మా. ఆ మార్పు అంత తెలుస్తుందా?
అవును సార్. తెలిసింది సార్.
క్వాలిటీ బాగుందమ్మా?
ముందు కంటే బాగుందా? టేస్ట్ బాగుందా?
బాగుంది సార్. బాగుంది సార్.
వంట కూడా బాగా చేస్తారా? ఓకే, రుచికరంగా ఉంది. ఓకే.
Mister cook.
Yes.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా.
ఫోటో దిగుతారా?
ముగ్గురు రండి, ముగ్గురు రండి,
రమ్మా,
రామ్మా,
వెళ్ళమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళమ్మా.
రండి టీచర్ గారు రండి. నువ్వు ఇట్రాయా, నువ్వు ఇట్రా, ఈ పక్క రా, ఆ పక్క రా. రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, Thank you అమ్మా, thank you అమ్మా, Thank you.
Sir. Sir. Sir.
నమస్కారం. ఏంటి పిల్లలు బాగున్నారా? ఎక్కడ అక్కడికా?
Good morning.
కూర్చోండి.
Group photo.
రా రా రా, కూర్చో కూర్చో, రండి. నమస్కారం, కూర్చోండి. రా. ఏంటమ్మా, ఎంతమంది తల్లులు ఉన్నారు, ఎంతమంది తండ్రులు ఉన్నారా లేరా?
ఉన్నాం సార్.
తల్లులు ఏమైనా డుమ్మా కొట్టారా?
ఏం లేదు సార్, వచ్చాం
లేదు, అందరూ వచ్చారా?
పిల్లల్ని అడగాలి సార్,
సార్.
అందరూ వచ్చారు.
ఎంతమందికి పిల్లలకి ఇద్దరు వచ్చారు, తల్లిదండ్రులు వచ్చారు? చేతులు పైకెత్తండి.
ఇదండి.
మీరు ఆగండి, మీరు కాదు పిల్లల్ని అడుగుతున్నాం.
వాళ్ళు చెప్పాలా?
అంటే మమ్మీ గారు కింద ఒక ఉన్నారు సార్, మేము వచ్చాం సార్, ఇద్దరం వచ్చాం.
ఓకే, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు ఒకరు.
ఇద్దరం వచ్చాం సార్. కింద ఒకరు ఉన్నారు లేడీస్కి, నేను వచ్చాను సార్.
ఒక్క నిమిషం ఆగండప్పా. మీరు చెప్పండి, ఎంతమంది తల్లిదండ్రులు వచ్చిన వాళ్ళు చేతులు పైకెత్తండి. అమ్మా నాన్న,
అమ్మా నాన్న ఇద్దరు వచ్చాడు చేయలేదండి.
అమ్మా నాన్న ఇద్దరు వచ్చిన వాళ్ళు.
ఇద్దరు వచ్చిన వాళ్ళు ఓన్లీ ఇద్దరు.
ఓకే, అమ్మ ఒక్కరే వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లలు? ఓకే, కింద రండి. ఒట్టి నాన్న వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే,
ఓకే, చూశారు కదా మీ కథ.
క్లారిటీ వచ్చింది
నాన్నలు తక్కువ వచ్చారు, తల్లులు ఎక్కువ వచ్చారు, ఇద్దరు తక్కువ వచ్చారు.
Bhamini 1400 sir sex ratio, women dominating
అవును. ఏంటి చెప్పండి?
సార్. ఇది Just photo sir.
sir. Only photo session sir.
అక్కడ క్లిక్కర్ సెషన్ నెక్స్ట్ ఉంది సార్, అది టెక్నాలజీ
ఫోటో. ఓకే, మీరు ఫోటో తీసారా?
సార్ కదా.
అందరి గ్రూప్ ఫోటో. ఏంటి అందరూ హ్యాపీగా ఉన్నారా? పేరెంట్స్ అంతా బాగా చదువు బాగుందా?
హ్యాపీగా ఉన్నాను సార్. బాగుంది సార్,
బాగా చదువుతున్నారు పిల్లలు?
చదువుతున్నారు సార్.
ఏంటి పిల్లలు, how are you? బాగున్నారా? గుడ్, అంతా బాగా బ్రైట్గా కనపడొస్తున్నారు. లేమా.
Sir, we are so happy to see you, sir.
ఉండే. Thanks అమ్మా, thank you, thank you తల్లి, thank you, thank you అమ్మా.
మళ్ళీ ఎప్పుడైనా వస్తుంటాం సార్ సరేనా?
తప్పకుండా అమ్మా. ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you. వద్దు, ఓకే అమ్మా, ఓకే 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 అమ్మా. లేమ్మా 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 లేమ్మా. Okay Babu, thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Sir, thank you for mega DSC sir. మొన్న సెలెక్ట్ అయ్యాను sir.
Okay అమ్మా, మొన్న సెలెక్ట్ అయ్యావా?
Yes sir, thanks. PGT English sir.
good, బాగా. ఏం చేసావు నువ్వు?
బీటెక్ నుంచి వచ్చి బీఈడి చేసి PG MA English sir.
Okay, MA English. బాగా చదువు చెప్పు తల్లి.
Thank you so much sir. Yes sir, thank you sir.
నమస్కారం తల్లి. వద్దమ్మా వద్దమ్మా, ఆ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు. రాము, వద్దమ్మా వద్దమ్మా, ఆ పని వద్దమ్మా. రండి, మీటింగ్ మళ్ళీ లేట్ అవుతుంది, పిల్లల భోజనం. ఏంటమ్మా? హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎక్కడికన్నా ఏంటమ్మా బాగున్నారంతా? ఎక్కువ ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఎంతమంది అమ్మా ఈ స్కూల్లో, ఈ క్లాస్ రూమ్లో ఆడపిల్లలు ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది?
24, sir, girls, sir.
10th class 24.
25 boys.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
Girls 23.
23 ఉన్నారు. ఓకే, ఎంతమంది గర్ల్స్, ఎంతమంది బాయ్స్? కూర్చోండి అమ్మా. ఎంతమంది గర్ల్స్, ఎంతమంది boys?
24, sir, girls ఓవరాల్గా, 26 boys, sir. Overall 50, sir, strength 9th class.
50 strength. Okay, you start leap.
Sir, ఆలోచన ఏంటంటే సార్, ఇక్కడ ఆ లెర్నింగ్ క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుంది కనుక ఎంతనా ఐడియా ఏంటంటే ప్రతి క్లాస్ అయిన తర్వాత సార్ ఒక సమ్మేటివ్ వీడియో ఒకటి తయారు చేసి తద్వారా పిల్లల్ని కొన్ని ప్రశ్నలు అడిగేదానికి సార్. సో ABCD option ఇస్తే ఇది ప్రతి స్టూడెంట్కి ట్యాగ్ అవుతుంది సార్, ఈ క్లిక్కర్ ప్రతి స్టూడెంట్కి మ్యాప్ అవుతుంది సార్. Then అది బట్టి సెంట్రల్ డేటాబేస్లో మనకు తెలుస్తుంది సార్ ఎప్పటికప్పుడు సార్.
ఎప్పటికప్పుడు.
సో అది we are just piloting sir, one of its kind in the country first. మీరు అప్పుడు 2018-19లో స్టార్ట్ చేశారు సార్ ఇది, అది ఎక్కడికి వెళ్ళలేదు.
అవును, అది ఒక లెవెల్లో స్టార్ట్ చేసి వదిలిపెట్టాం.
అంటే తర్వాత ప్రభుత్వం అది తీసుకోలేదు సార్, మనం ఇప్పుడు లాజికల్గా తీసుకెళ్దాం సార్.
అదే తీరే వాళ్ళు అప్పుడు చేసిన దాంట్లో కూడా మనం ఏం చేసామంటే ల్యాబ్ పెట్టాం.
సార్
టీచర్ కూడా ల్యాబ్ నుంచి టీచ్ చేసేవాడు, వీళ్ళు సప్లిమెంట్ చేసేవాళ్ళు.
ఇప్పుడు కరెక్ట్ సార్.
అది రెండు పెట్టచ్చు, వీడియోస్ చేశారు.
ఇప్పుడు ఏం చేశాడు సార్, వీడియోస్ తయారు చేయించి హై క్వాలిటీ వీడియోస్ చేసాం చూపించాను.
Okay, carry on.
Good morning, children. Good morning, madam. So already climate అనే లెసన్ కోసం డిస్కస్ చేశారు కదా. సో అందులో sub topic distribution of rainfall. So content అనేది ఆల్రెడీ మీకు నేను చెప్పడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి వీడియో అనేది క్లిక్ చేస్తాను. వెంటనే అసెస్మెంట్ కూడా కండక్ట్ చేయడం అనేది ఉంటుంది. మీ నాలెడ్జ్ మీద చెక్ చేసుకోవచ్చు. రెడీయా చిల్డ్రన్?
Distribution of rainfall in India.
The average rainfall in India is about 125 centimeters, but it has great regional variations across the country. The highest annual rainfall of over 400 centimeters occurs annually in certain regions of the western coast. This beautiful story of rainfall continues in the northeastern India as well. The sub-Himalayan areas in the northeast and the hills of Meghalaya also receive an annual rainfall of over 400 centimeters. But as we move west from the northeastern states, the story of rain unfolds quite a different scene. In the western parts of Rajasthan and its adjoining parts of Gujarat, Haryana and Punjab, the rainfall is less than 60 centimeters. It won't be a surprise even if it goes below 10 centimeters in some of these regions. That's very little rainfall, isn't it? Due to the scanty rainfall in parts of Rajasthan, people in these regions adopt different techniques to conserve water. But the story of inadequate rainfall doesn't end in the western parts of the country. If you move to Leh in the north, the regions in and around this place record very low precipitation annually. Also, the interior parts of the Deccan Plateau, especially the parts of Andhra Pradesh, Karnataka and Maharashtra, receive less than 50 centimeters of annual rainfall. The scanty rainfall continues in the eastern parts of the Sahyadri too. While rainfall is a common form of precipitation, be it heavy, moderate, or scanty across the country, snowfall is restricted to the Himalayan region. Imagine in a certain year, the monsoon is weak. This brings very less rainfall to the country. A year with very less rainfall will drift the regions with an already low rainfall into a tough situation. For example, the parts of Rajasthan, Gujarat, and the leeward side of the Western Ghats are affected more with yearly rainfall variability. Similarly, a year of very little rainfall makes the dry land regions more prone to frequent droughts. This makes the lives of the people living in the low rainfall areas more difficult. Areas with excessive rainfall are prone to floods because the excessive water leads to an overflow of rivers. For example, parts of Assam, Uttarakhand, Kerala and Tamil Nadu face serious floods due to very high rainfall.
So my dear children, so I will assessment will conducted. Are you ready, my dear children? Yes, ma'am.
Remote గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Clicker sir. A, B, C, D options ఉంటాయి సార్. మల్టిపుల్ క్వశ్చన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి సార్. రైట్ ఆన్సర్ అనేది చూస్ చేసుకొని చిల్డ్రన్ క్లిక్ చేస్తారు సార్.
ఓకే గుడ్.
పెట్టండి quiz. Thank you madam.
పెట్టమ్మ.
Start. What is the average annual rainfall in India? Okay, start. Answer చేయండి.
అందరు నొక్కావా?
Completed?
Sir నొక్కినట్లే సార్.
నేను నొక్కలేదు.
So 125 cm is correct answer. 39% is giving right answer.
39% students
Students.
125 centimeters right answer.
right
Sir, next question.
Start.
Which regions of India receive an annual rainfall of 400 centimeters? Okay, ready, start. Options.
అయిపోయిందమ్మా?
Completed, sir.
అయిందా లేదా? సరే.
32% sir. 32. Red మార్క్లో ఉన్నవన్నీ కూడాను wrong answer.
Yeah
Green colour.
Yeah.
Next. In India, snowfall is mainly restricted to which region? Okay, start.
Carry on.
54%. First Gulivindula Soumyasri 0 సెకండ్స్లో.
ఇంకో క్వశ్చన్ ఉంది కదమ్మా, ఇంకో క్వశ్చన్ ఉంది, తర్వాత సబ్మిట్ చేయొచ్చు. Last question.
What is the likely impact of region which already low rainfall during a year when the monsoon is weak? Okay. Options
Okay, carry on.
Top 10 performers ఎవరమ్మా?
Next.
అయిపోయింది కదా క్వశ్చన్.
అయిపోయింది.
అయిపోయింది.
G Akhil.
Akhil ఎవరు? నిల్చోండమ్మా.
Akhil.
Akhil.
Akhil, good.
Second is Jhansi.
Jhansi.
Jhansi ఎవరు?
Second Jhansi.
నించో నించో. Jhansi.
Third one is Jahnavi.
Jahnavi.
Third one. Top 10 performance. Top 10.
Yes. అంటే ఐడియా ఏంటంటే సార్,
Sub.
Yeah, I can understand.
అంటే గేమిఫికేషన్ చేసి మేక్ దెమ్.
So ఓవరాల్గా 32.8% అనేది ఈ క్లాస్ రూమ్లో కరెక్ట్ ఆన్సర్స్ చేసేసారు.
అవునమ్మా.
ఇన్కరెక్ట్ చేసిన వాళ్ళు 49.5. అంటే వాళ్ళకి మళ్ళీ ఈ వీడియో అనేది చూపించి ఇంకోసారి ఎక్స్ప్లెనేషన్ అని చేస్తే అందరికీ కూడా అర్థమైంది.
ఇక్కడ నేనంటే ఫస్ట్ వచ్చా తల్లి.
నువ్వు వచ్చావు ఫస్ట్.
నేను ఫస్ట్ ఎట్లా వచ్చాను ఇక్కడ? ఈ బోర్డులో ఫస్ట్ వచ్చానండి.
ఈ బోర్డులో ఎక్కడ వచ్చావు నువ్వు? ఈ బోర్డు నీ
నాకు చప్పట్లు కొట్టింది
38 sir.
దగ్గర.
అంటే getting correct answers and speed
Yes sir.
Yeah, రెండు బ్యాలెన్స్
రెండు బ్యాలెన్స్
Yes sir.
చేస్తారా?
Yes sir.
Speed కూడా,
స్పీడ్.
అవును సార్, ఫాస్టెస్ట్ స్పీడ్ అవును.
స్పీడ్ అంటే కరెక్ట్.
చూడండి సార్, 38 seconds fastest, 45 seconds.
ఓ అట్లా ఎంత టైం తీసుకుంటారని ప్రిపరేషన్ బట్టి అనమాట.
ఎంత టైం తీసుకుంటారనేది కూడా. Yes.
రెండు పెట్టారు. ఓకే,
అంటే the idea sir, how do make passive learning to active learning sir.
Yeah,
సుమారుగా 2300 వీడియోస్ తయారు చేశాం సార్, చేసి మేము తయారు చేస్తాం.
మొత్తం సరిపోతాయా వీడియో? సరే, it is matter of time చెప్తాం.
ఆ వీడియోస్ ఎక్కువ పోతుంది, అది discuss. Thank you.
Okay, bye పిల్లలు, ఎక్సలెంట్, బాయ్.
Thank you sir, thank you so much
Thank you అమ్మా, thank you.
మీటింగ్లో ఫోటో దిగుతారు సార్, అందరు కూర్చోండి.
అందరినీ ఒక ఫోటో తీయండి. అక్కడ నిలబడుకుందాం. ఉంటే కూర్చుంటే బెటరా, నిలబడుకుంటే బెటరా?
కూర్చుంటే బెటర్ సార్, మీరు కూర్చోండి.
వస్తారా
వస్తాం
sir.
అందరినీ?
దా మేడం, ఇట్రా.
రామ్మా, ఇట్రా.
కొంచెం రా. Thank you అమ్మా, good, very nice, thank you, thank you, thank you. ఏం చదివాం? What is your qualification అమ్మా? Qualification?
MA BEd sir.
MA Okay, thank you.
MA politics.
Bye పిల్లలు, నమస్కారం.
State wide state topper sir Manyam 10th result.
తెలుసునా? ఇప్పుడు మీరు ఎప్పటికి రీచ్ కాగలుగుతారు ఇండియాలో best way of education?
సార్? Sir, మేమైతే in terms of results, FLN and all that, we are about 3 years away sir. ఎందుకంటే మనం యావరేజ్ చూస్తే సార్, గడిచిన 5 సంవత్సరాలలో ఏమైందంటే మనం ఎఫ్ఎల్ఎన్లో we are just below average of India sir. Third party అసెస్మెంట్లో we are just below India sir, average of India sir. So అక్కడ నుంచి ఇప్పుడు మనం ఇంప్రూవ్ అవ్వాలి సార్. సో ఇప్పుడు చాలా ఫోకస్ పెట్టాం సార్ ఎఫ్ఎల్ఎన్ పైన. అందుకే ఈ యాప్ తీసుకొచ్చి మొత్తం ట్రయాంగులేషన్ ఆఫ్ డేటా చేసి.
No, ఈ టెక్నాలజీ, క్రియేటివిటీ రెండు యాడ్ చేస్తే అన్నేళ్ళు పడదు పిల్లలు ఒకటి ఫాస్ట్గా టీచర్స్ కానీ
ఎస్ సార్. మళ్ళీ మీ సంవత్సరం అంటే మమ్మల్ని వాయిస్తారు కనుక కొంచెం టైం తీసుకుంటున్నాను.
లేదా చేస్తే మాత్రం 2 ఏళ్ళు అయిపోతుంది.
తీసుకుని I want build it up sir మళ్ళీ.
2 years.
No sir, actually will take one year target కింద తీసుకుని ఎన్ని KPIs స్కూల్ ఎడ్యుకేషన్, డిఐకి, హైయర్ ఎడ్కి, స్కిల్కి కేపీఐస్ తయారు చేసాం సార్.
1 year తీసుకొని
ఇంటర్నల్ మీ స్వర్ణాంధ్ర విజన్ చూసుకుని ఇంటర్నల్లీ మేము తయారు చేసుకున్నాం సార్ కేపీఐస్. ఆ కేపీఐస్ పైన ఇప్పుడు డాష్ బోర్డింగ్ కూడా అయిపోయింది సార్. ఇంకా we will now only monitor on KPI base, attendance దగ్గర నుంచి FLN, summative assessments, formative assessments, ఇవన్నీ పర్ఫార్మెన్స్ అని ఇక్కడ నుంచి నేను we are going to build it up sir. We definitely will drive it sir. ఎందుకంటే లెర్నింగ్ అవుట్కమ్స్ పైన, అవుట్పుట్స్ కన్నా అవుట్కమ్స్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలనేది మా focus sir.
డ్రైవ్ చేస్తే ఎక్కువ డ్రైవింగ్ చేసి Environment కూడా ఇవి కూడా ప్లాంటేషన్ రావాలి.
Yes sir. Sir, I'll do that
Yes sir, మన kitchen gardens concept ఉంది sir.
Kitchen garden ఒకటి, Plantation ఎక్కువ రావాలి.
sir. Yes sir, I'll do that.
All of you please be quiet. అందరూ సైలెంట్ గా ఉండాలి. Hello everyone, I am Naimisha Patnana from First BIPC of APMS Bhamini. Now I would like to invite our Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu sir, and Minister for HRD, Sri Nara Lokesh sir, and Secretary HRD, Kona Shashidhar sir, on to the dais sir. Please give a big round of applause. Please don't stand. Now, I would like to invite our MLA, Nimmaka Jai Krishna sir, and our beloved Principal G. Babu Rao sir, on to the dais. Please welcome them.
యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
Please don't shout. Please be quiet.
దయచేసి అందరూ సైలెన్స్ మెయింటైన్ చేయాలని కోరుతున్నాను. అందరికీ నమస్కారం. నేను ఆకాశపు అక్షయ, ఆదర్శ పాఠశాల బామినిలోనే సెకండ్ బైపీసీ చదువుతున్నాను. మనందరం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో పాల్గొనడానికి వచ్చాం. అందరికీ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం అంటే ఏంటో తెలుసు కదా. ఇది మూడవ సమావేశం. విద్యార్థికి చదువుతో పాటు వ్యక్తిత్వ వికాసం ఎంతో అవసరం. మరి ఆ వ్యక్తిత్వ వికాసం జరగాలంటే ఇక్కడ ముగ్గురు సమన్వయం ఖచ్చితంగా.